నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ Ravi Mantri ప్రగడ గారు రచించిన వెలలేని బహుమతి అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ నవంబర్ 1, 2020 సంవత్సరంలో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. 90వ దశకం తొలి రోజులు, ఆదివారం మధ్యాహ్నం ఆకాశవాణిలో నాటకం వచ్చే సమయం. అమ్మా, నేను నాన్నగారిని ఒకటి అడగాలి. అబ్బో, ఏమిట్రో ఇది, కొంపతీసి పెళ్లి చేసుకుంటావా? వంశీ బుగ్గగిల్లుతూ అడిగింది రాధ. చీ, అదేం కాదు అన్నాడు వంశీ. మరి? చెప్తాలే, కానీ నువ్వు మధ్యలో పుల్ల పెట్టకూడదు అన్నాడు వేలు చూపిస్తూ. వెధవ, సరే వెళ్ళు, ఈ టీ తీసుకెళ్ళి అమ్మమ్మ వాళ్ళకిచ్చేసిరా. వేలు వెనక్కి మడిచి టీ గ్లాసులు చేతికిచ్చింది. బోర్లా పడుకున్న మాధవ్ వీపు మీద తొక్కుతున్నాడు చిన్నాడు వసంత్. ఆయన కాళ్ళు ఒళ్ళో పెట్టుకుని ఒత్తుతోంది కూతురు హేమ. ఆహా, మహారాజ భోగం, టీ కప్పు పక్కన పెడుతూ అంది రాధ. టీలో యాలకుల వాసన గుబాళిస్తోంది. లే నాన్న వసంత్, ఇక చాలు దిగు అన్నాడు మాధవ్. నాన్నగారు పిలిచాడు వంశీ. నాకు సైకిల్ కొనిపెట్టరా? ఇదా నువ్వు మీ నాన్నని అడుగుతానన్నది? నీకు అప్పుడే సైకిల్ ఎందుకురా వంశీ, 10వ తరగతి అయ్యాక కొనొచ్చులే అంది రాధ. అప్పుడు కూడా ఫస్ట్ క్లాస్ వస్తేనే అన్నాడు మాధవ్, గ్లాసులో పైన చిన్నగా ఉన్న తొరకన వేలుతో తీసేస్తూ. అమ్మా, నిన్ను మధ్యలో రావద్దని ముందే చెప్పా కదమ్మా. నేను నాన్నగారిని అడుగుతూ ఉంటే అందరూ సైకిల్ మీద వస్తున్నారు స్కూల్లో, నీకు కూడా ఇంట్లో ఏమన్నా కావాలంటే వెళ్ళి తేవటానికి నాకు సులువుగా ఉంటుంది అన్నాడు వంశీ. పర్లేదు, అంత అవసరమైతే నాన్న సైకిల్ ఉందిగా, వాడు అడిగాడు కాదా అని మీరు కొనేరు గనక, వీడికి కొంటే మిగతా ఇద్దరు ఏడుస్తారు చెప్పింది రాధ. మనం కూడా అడగాలి కామోసు అన్నట్టు ఒకళ్ళనొకళ్ళు చూసుకున్నారు హేమ వసంత్. ప్లీజ్ నాన్నగారు. చూద్దాంలే, లెక్కల్లో 100కి 100 తెచ్చుకో కొంట అన్నాడు మాధవ్. అంతకన్నా మీ సైకిల్ మీద తిరగటమే సులువు. అమ్మా, నేను ఆడుకోవటానికి వెళ్తున్నా. తర్వాత చెప్పేది వినిపించుకోకుండా బయటకు వెళ్ళిపోయాడు వంశీ. ఏమే సుబ్బులు, నీ వయసు అంతే? పచ్చి కొబ్బరాకు నుండి పుల్లల్ని కత్తిపీటతో వేరు చేస్తూ అడిగింది మాణిక్యం. నా వయసు గోల నీకెందుకే? పుల్లల ఈనెల్ని మరో కత్తిపీటతో తీస్తూ అంది సుబ్బులు. అబ్బా చెబ్దు. ఆ ఎంత నీకన్నా ఓ 4 ఏళ్ళు చిన్న అంతేగా అంది సుబ్బులు. బొంకరా బొంకరా పోలిగా అంటే టంగుటూరు మిరియాలు తాటికాయంత అన్నట్ట. చింతకాయలా రావంత ఉండి నీ వయసు తెలియట్లేదు గాని నువ్వు నాకన్నా పెద్దదా అనివి కాదు.
అయితే ఏమిటి ఇప్పుడు? అయినా తెలిసి అడగటం ఎందుకు? ఆహా, ఇంకా ఎన్నాళ్ళుంటావా అని ముసిముసిగా నవ్వుకుంటూ అంది మాణిక్యం. ఓసి నిన్ను తగలయ్యా, నా మీద పడ్డాయా నీ కళ్ళు? నా మనవాళ్ల చదువులయ్యి పెళ్ళిళ్ళు చూసేదాకా నేనెక్కడికి పోను వేరు చేసిన కొబ్బరి పుల్లలను పురికొసతో చూడుతూ చెప్పింది సుబ్బులు. ఆయనకి ఓ బండి కొనిద్దాం అనుకుంటున్నా, ఏమంటారు అంది అప్పుడే అక్కడికొచ్చిన రాధ. మాధవ్ నిన్ను అడిగాడేమిటే రాధ? అడిగింది మాణిక్యం. లేదత్తయ్య, కానీ ఆయనకు చాలా ఇష్టం. అప్పుడప్పుడు ఆ నారాయణ బండి నడుపుతారు సరదాకి. మన పరిస్థితి తెలుసుగా, అందుకే కావాలన్న ఆలోచన కూడా రాలేదు కాబోలు చెప్పింది. మొన్న వంశీగాడు సైకిల్ కొనమన్నప్పుడు నాకు అనిపించింది, వాడికంటే నాన్నున్నాడు కాబట్టి అడిగాడు, ఈయనెవరిని అడుగుతారు అని. మరే ఒక వయసు వచ్చాక అంతేనే పిల్ల, మన కోసం మనం ఏదీ కొనుక్కోలేము, కావాలని ఎవరినీ అడగలేము. పైగా వీటికి తోడు పిల్లలు, ఏదైనా కొందామన్నా డబ్బు దండగెందుకు, వాళ్ళ భవిష్యత్తు కోసం అవసరం అవుతాయిలే అని మన అవసరాల్ని వాయిదాలు వేసుకుంటూ పోతాము అంది మాణిక్యం. అందుకే ఆయనకి కొనిద్దాం అనుకుంటున్నా, మీ ఇద్దరి అభిప్రాయం అడుగుదామని అంది. మంచి ఆలోచనే, అల్లుడు పాపం ఏదీ కొనుక్కోడు తన కోసం, ఎంత కావాలేమిటి అంది సుబ్బులు. స్కూటర్ కొనాలంటే కనీసం 20,000 కావాలమ్మా. ఏమిటి టీవీలో వస్తుంది అదే? అవునమ్మా. సిరి కొద్దీ చిన్నెలు, మొగుడు కొద్దీ వన్నెలని అలాంటివి ఉన్న వాళ్ళ కోసం, మనకెందుకే అంత ఖర్చు? 3 ఏళ్ల నాడు కొన్న టీవీకే 30 తిప్పలు పడ్డాం, ఇప్పుడు 20,000 ఎక్కడి నుంచి తెస్తామే? ఏ లోనానో కొనేస్తే పోయే అంది మాణిక్యం కత్తిపీటను మడిచి ఓ మూలన పెడుతూ. చెప్పేది వినండి అత్తయ్య, అప్పుడంటే ఆయన చిన్న స్కూలు, ఇప్పుడు హై స్కూల్కి మారాక పరిస్థితి కాస్త బాగానే ఉంది. కొత్త స్కూటర్కి మనం తోగలేం, కానీ నారాయణ తన బండి అమ్మేద్దాం అనుకుంటున్నాడట, వాళ్ళ ఆవిడ చెప్పింది మొన్న. తర్వాత వేరే ఏదో కొనుక్కుంటాడల్లే ఉంది. కానీ మన దగ్గర అంత డబ్బు లేదు కదే. ఎంత తక్కువయ్యా ఇంతకీ? పోనీ అదేదో వాడినే కొనేసుకోమంటే పోయే, ఏ లోనో పెట్టేస్తాడు అంది మాణిక్యమ్మ. కాదత్తయ్య, అందుకే ఆయనకు చెప్పకుండా కొనాలన్నది. పోనీ ఇదిగో ఈ దుద్దులిచ్చైనా నాకెందుకు బంగారం తీయబోయింది సుబ్బులు. నువ్వు ఆగవే, నీకున్నవే అవి, అవి కూడా లేకుండా నీ బోడి మొహాన్ని చూడలేం నవ్వుతూ వారించింది మాణిక్యం. మరేం చేద్దామని అడిగింది సుబ్బులు. ఇప్పుడే కొనలేము, దీపావళి నాటికి పోగేయగలిగితే చాలు అంది రాధ. ఓ బ్రహ్మాండం, 6 నెలల పైనే ఉంది అన్నారిద్దరు. ఒరే త్వరగా పాలు తాగండి, స్కూల్కి లంచ్ బాక్సులు సర్దుతూ వంటింట్లో నుంచి అరిచింది రాధ.
పాలా? నాకు మాల్టోవా కావాలి మారాం చేశాడు వసంత్. పాలే బలం నాన్న, అవన్నీ ఒంటికి మంచిది కాదుట, గబగబా పాలు తాగి సముదాయించింది రాధ. పోనీ పాలు తాగాక ఏడుకొండల బండి దగ్గర పూరి తెచ్చుకోవా మరి అడిగింది హేమ. పూరీ లేదు గీరీ లేదు, శుభ్రంగా తరవాణి చేశాను, మాగాయ వేసుకొని అది తినేసి వెళ్ళండి. బలానికి బలం, ఆరోగ్యానికి ఆరోగ్యం లోపల నుండి అరిచింది మాణిక్యం. మజ్జిగ పైన పలచగా తేలిన తేటను కొద్దిగా అన్నం దబ్బాకులు వేసి ఓ కుండలో రాత్రి పులియబెట్టి మర్నాడు తింటారు. సాధారణంగా వేసవిలో ఎక్కువ తింటారు. దీన్నే తర్వాణి అంటారు. అబ్బా తర్వాణియా మొహం చిట్లించాడు వంశీ. ఇంట్లో హఠాత్తుగా వచ్చిన మార్పులు పిల్లలకు అర్థం కాలేదు. కిరాణా ఖర్చు సగానికి సగం తగ్గింది. వెనక దొడ్లో అమ్మమ్మ నాన్నమ్మ కలిసి కూరగాయల మొక్కలు పెంచడం మొదలుపెట్టారు. మధ్యాహ్నాలు బళ్ళో జీళ్లు బఠానీలు కొనుక్కోవటానికి అమ్మిచ్చే డబ్బులు ఆగిపోయాయి. అప్పుడప్పుడు ఇచ్చే పావలా అర్ధ చిల్లర సరే సరి. కోపం వచ్చేసింది వంశీకి. ప్యాంటు కుట్టించమంటే నాన్నగారి ప్యాంటు సైజు చేయించింది అమ్మ. ప్రతిసారి నోటు పుస్తకాలకి నాన్నగారిని పంపేది. ఈసారి తనే వచ్చింది. అవసరమైన వాటిలో సగానికి సగం తగ్గించేసింది. డబుల్ రూల్ కాగితాల పుస్తకానికి మధ్యలో పేజీ త్రికోణంలా మడతపెట్టి ముందు నుంచి సైన్స్, వెనక నుండి సోషలు రాసుకోమంది. తెలుగుకి ఇంగ్లీష్కి కూడా ఒకటే పుస్తకం. పుస్తకాలకు అట్టలు వేసుకోవాలి. బ్రౌన్ పేపర్కి డబ్బులు ఇమ్మంటే న్యూస్ పేపర్లు చింపి అట్టలు వేసింది. ఆఖరికి లాస్ట్ ఇయర్ నోట్ పుస్తకాల్లో మిగిలిన పేజీలన్నీ కలిపి కుట్టి రఫ్ వర్క్ చేసుకోమని ఇచ్చింది. ఎందుకంత పీనాస్తాను ఉక్రోషంగా అరిచాడు వంశీ. వంటగదిలో ఉన్న రాధకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వాడన్నది నిజమే అనిపించింది. ఒరే ఇలా రారా మనవణ్ణి పక్కన కూర్చోబెట్టుకుంది మాణిక్యం. వసంత్ హేమ కూడా వచ్చారు ఇంతలో. పిచ్చిదిరా మీ అమ్మ, మొదటిసారి ఆశపడింది మీ నాన్నకు ఒక స్కూటర్ కొనిద్దామని. అందుకే ఇంట్లో ఖర్చులు తగ్గించేశాం. మేము సినిమాలకు వెళ్ళటం కూడా మానేశాం. అది రాత్రి వరకు మిషన్ కుడుతోంది. నేను మీ అమ్మమ్మ కలిసి రేగు వడియాలు, గుమ్మడి వడియాలు, అప్పడాలు, ఒత్తులు ఏది చేయగలిగితే అది చేస్తున్నాం. దానికోసం అది ఒక చీర కూడా అడగదు. మీ నాన్నంటే దానికి చచ్చేంత ప్రేమ, మీరంటే ఎంతో ఇష్టం. ఎవరిని కష్టపెట్టడం దాని ఉద్దేశం కాదు. ఏదో చేయగలమేమో ఇంట్లో ఆడవాళ్ళమందరం కలిసి అనుకున్నాం. కాదంటే ఏముంది, అన్నీ మామూలుగానే జరుగుతాయి. ఇప్పుడేంటి నీకు డబ్బులు కావాలంతేగా? కొంగు మూట విప్పుతూ అడిగింది. అమ్మా సారీ పరిగెత్తుకు వెళ్ళి అటు తిరుగున్న రాధను పట్టుకుని ఏడ్చేశాడు వంశీ. మేం కూడా సారీ అమ్మా హేమ వసంత్ కూడా చెప్పారు. చీ ఊరుకో అంటూ వాడి కళ్లను తన చీర కొంగుతో తుడుస్తూ అంది. ఎప్పుడు కొంటావమ్మా స్కూటర్ అడిగింది హేమ.
తెలీదు తల్లి, ఇంకా చాలా డబ్బులు కావాలి, నాన్నగారికి తెలియనివ్వద్దు అంది రాధ. సర్ప్రైజ్, ముగ్గురు పిల్లలు ఒకేసారి అన్నారు. శ్రావణ మాసం వచ్చేస్తోంది. ఇప్పుడు పొడుగు చేతులు, అద్దాలు, ముత్యాలు ఉన్న జాకెట్లకు డిమాండ్ బాగా పెరిగింది. జిగ్జాగ్ మిషన్ కొని ఒక పక్క రాధ జాకెట్లు కుడుతూ ఉంటే పెద్దవాళ్ళిద్దరూ కాజాలు, అద్దాలు కుట్టడం నేర్చేసుకున్నారు. మాధవ్ని పిల్లల్ని స్కూళ్లకు పంపి పొద్దున 9ంటికి మిషన్ ఎక్కితే రాత్రి వరకు ఇదే పని రాధకి. ఇంటి ముందు చిన్న సైజు బోర్డు కూడా పెట్టేసింది. ఇంతకు మునుపు సరదాగా కాలక్షేపం కోసం చేసే పనులన్నీ ఇప్పుడు ఒక ఉద్యోగంలా చేస్తున్నారు. పెద్దవాళ్లు సత్సంగాలు, మధ్యాహ్నం నిద్రలు మానేశారు. రాధ పడుకో, 10 అవుతోంది లోపల నుండి పిలిచాడు మాధవ్. మీరు పడుకోండి, మాకు పనుంది, అమ్మవారి బొమ్మ చేయాలి ఇంకా, రేపు వరలక్ష్మి వ్రతం కదా చెప్పింది. శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజు పొద్దున్నే పూజ, సాయంత్రం వరకు పేరంటాలు అన్నీ అయ్యి ఇంటి పనులన్నీ అయ్యాక చీర కూడా మార్చుకునే ఓపిక లేక అలాగే వచ్చి పడుకుంది రాధ. కాసేపటికి నడుం మీద చల్లగా తగిలింది. చీరను కొద్దిగా పక్కకు జరిపి మెల్లగా అమృతాంజన మర్దన చేస్తున్నాడు మాధవ్. హాయిగా ఉంది ప్రాణం. ఎందుకు రాధ ఇప్పుడు యుద్ధ ప్రాతిపదికన అలా పనులు చేసేస్తున్నారు మీరు ముగ్గురు అడిగాడు. ఖాళీగా కూర్చోలేక చెప్పింది రాధ. కాలక్షేపం కోసం చేయటం వేరు, అదే పనిగా చేయటం వేరు. నీకు పెద్దగా చెప్పక్కర్లేదు, కానీ కొంచెం నీ ఆరోగ్యం కూడా చూసుకో. ఇదిగో మీరు ఇలా సపర్యలు చేస్తూ ఉండగా నాకేంటి, ఏ బాధ తెలీదు మురిపంగా అంది. మొండి, పొద్దున్నే లేపండి, చాలా పనుంది మాట్లాడుతూనే నిద్రపోయింది. కిటికీలో నుంచి వచ్చే వెలుతురు రాధ మేడ మీద ఉన్న గంధం మీద పడి మెరుస్తోంది. పువ్వులు పన్నీరు కలిసిన ఒక చిత్రమైన వాసన, కొద్దిగా చెదిరిన కాటుక, పెద్ద కుంకుమ బొట్టు, మొహం మీద అక్కడక్కడా పడిన చామంతి రేఖలతో భారంగా ఊపిరి తీస్తోంది. చెదిరిన జుట్టును మెల్లగా సరిచేసి ఒక్కో చామంతి రేఖను జాగ్రత్తగా ముఖం నుంచి ఏరి నుదుటి మీద ముద్దు పెట్టి గుండెలకు పొదుపుకుంటూ నా పిచ్చి రాధ అనుకున్నాడు. ఏమే రాధా, దీపావళి వచ్చేస్తుంది, ఇంకా ఎంత కావాలి అడిగింది మాణిక్యం ఒకరోజు. చెప్తా ఉండండి అత్తయ్య. లోపల నుండి కాగితము పెన్ను తీసుకొచ్చి లెక్కలేయటం మొదలుపెట్టింది రాధ. ఆంధ్రా బ్యాంకులో ఆర్డీ 23,400 చిల్లర. కానీ మొత్తం తీసేస్తే ఆయన తంతారు కాబట్టి 10,000 తీసుకుందాం. నేను ఇంటి ఖర్చులు పోను దాచినవి 6,800, కొంచెం అటు ఇటుగా. జాకెట్లు కుట్టడం వలన మిగిలింది 7,600 చిల్లర. మీ ఒత్తులు, అప్పడాలు, ఒడియాల డబ్బులు 4,500. మొత్తం సుమారుగా 29,000. ఆశ్చర్యంతోనూ ఆనందంతోనూ చూసుకున్నారు ముగ్గురు. శుభ్రంగా కొత్త బండే కొనొచ్చు కదే, వాడు వీడు వాడింది మనకెందుకు అంది సుబ్బులు.
కొత్త బండికి సరిపోవే అమ్మా, ఇంకా కొద్దిగా కావాలి, మరొకసారి డబ్బును లెక్క పెడుతూ అంది రాధ. నీ మొహం, మంచి మాట చెప్పింది సుబ్బులు. ఎంత తక్కువైతే అంత ఆ సుబ్రహ్మణ్యం గారి దగ్గర తెస్తాను. మనమేం పారిపోతామా, ఎదురుగానే ఉన్నాంగా. పైగా కష్టపడటం అలవాటైంది. రాబోయేది దీపావళి, కార్తీక మాసం, ఇదిగో అదిగో అంటూ సంక్రాంతి. అన్నీ బాగుంటే 3 నెలల్లో వడ్డీతో సహా వాడి అప్పు తీర్చేయొచ్చు. సంవత్సరం తిరిగేసరికి బ్యాంకులో ఆర్డీ కూడా పూర్తి చేయొచ్చు. ఇంతకీ వాడికి ఏం బండి కావాలో తెలుసా? అడిగింది మాణిక్యం. ఆహా, నాకు తెలియదు అత్తయ్య ఆయన ఇష్టాలు, కళ్ళెగరేస్తూ అంది రాధ. మేం కూడా కొంచెం డబ్బులు దాచామమ్మా, ఇవ్వమా అన్నాడు అప్పుడే స్కూల్ నుండి వచ్చి ఇదంతా వింటున్న వంశీ. అక్కర్లేదురా నాన్న, సరిపోతాయి, వాడి బుగ్గ చిదిమి అంది రాధ. అయితే మేము హెల్మెట్ కొనిస్తాం ఇవ్వాళే అన్నాడు. ఒరే ఒరే, ఆత్రపు పెళ్లి కొడుకు అత్త మెళ్ళో తాళి కట్టాడని అంత తొందర ఎందుకురా? ముందు బండి రాని ఇంటికి, తర్వాత మీరు కొందరు గాని, మనవడి మాటకు మురిసిపోతూ అంది మాణిక్యం. దీపావళి పండుగ. అమ్మా, ఎక్కడికెళ్లారమ్మా నాన్నగారు? అడిగాడు వంశీ. తెలీదురా అంది దీపాలు వెలిగిస్తూ గుమ్మం వైపు చూస్తున్న రాధ. అమ్మాయి రాధ, ఏడే వీడు, ఎప్పుడెప్పుడు బండి చూస్తాడా అనుంది నాకు, ప్రమిదల్లో నూనె పోస్తూ అంది మాణిక్యం. నాకు కూడా అలాగే ఉంది అత్తయ్య, వెళ్లే ముందు చెప్పలేదు. సైకిల్ కూడా ఇక్కడే ఉంది. అమ్మా నాన్నగారు వస్తున్నారు, వీధి గుమ్మంలో నుంచి అరుస్తూ వచ్చాడు వసంత్. అందరూ గుమ్మంలో నుంచి చూస్తున్నారు. కొత్త సైకిల్ భుజం మీద పెట్టుకుని మాధవ్ వస్తుంటే వంశీ కళ్ళకి వాళ్ళ నాన్న హీరోలా కనిపించాడు. నాన్నగారు, కళ్ళు పెద్దవి చేసుకుని ఆనందంగా అన్నాడు వంశీ. అడిగావు కదరా, సైకిల్ కింద పెడుతూ అన్నాడు మాధవ్. Thank you నాన్న, తండ్రిని చుట్టేశాడు. అది అలా పెట్టి ఇలా రారా మాధవ, నీకోసం కూడా ఒక సర్ప్రైజు అంది మాణిక్యం. సర్ప్రైజ్ కాదు నాన్నమ్మ, సర్ప్రైజ్ నవ్వారు పిల్లలు ముగ్గురు. ఏదో ఒకటి పదండి ముందుకు, వెనక నుండి తోసింది రాధ. ఇంటి పక్కన సందులో అందమైన నీలం రంగు స్కూటర్ ఉంది. ఖాళీ నెంబర్ ప్లేటు, పువ్వుల దండతో అది కొత్తది అని తెలుస్తోంది. ఎవరిది? పెద్దగా తెరిచిన నోటిని చేత్తో అడ్డు పెట్టుకుని ఆశ్చర్యంతో చూస్తూ అడిగాడు మాధవ్. మీది, మనది. ఇది మా 6 నెలల కష్టం, సంవత్సరం పొదుపు. ఎందుకు వద్దు అనకండి. ఇంతమందిని ఒంటి చేత్తో మోస్తున్న మీ భారాన్ని కాస్త మమ్మల్ని మోయనివ్వండి. నచ్చిందా మీకు? అడిగింది రాధ.
పెదవుల్ని బిగబట్టి వస్తున్న కన్నీళ్లను ఆపుకుంటూ తలాడించాడు. పిల్లలున్నారు, బాగోదు. కన్ను గీటింది తాళాలను చేతికిస్తూ. Thank you అమ్మా, అత్తయ్య మీకు కూడా చెప్పాడు మాధవ్. మాకెందుకు ఒకేసారి అన్నారిద్దరు. ఏమండి బండి స్టార్ట్ చేయండి, అత్తయ్యను తీసుకువెళ్ళి గుడి దగ్గర పూజ చేయించి తీసుకురండి చెప్పింది రాధ. ఇది మరీ బాగుందిరా, బూడిద గుమ్మడికాయల్లా నేను మీ అమ్మ ఎందుకు, నువ్వెక్కు. వద్దు వద్దు అంటున్నా రాధని బలవంతంగా స్కూటర్ ఎక్కించారు పెద్దవాళ్ళిద్దరూ. వంశీ సైకిల్ మీద హేమ, స్కూటర్ మీద మాధవ్, రాధ, వసంత్. ఎలా ఉంది బహుమతి? భుజం మీద చెయ్యి వేసి వెనక నుండి వంగి అడిగింది రాధ. ఎప్పటికీ మర్చిపోలేని, ఎవ్వరూ వెలకట్టలేని బహుమతి ఇది. మీరందరూ ఎన్ని నెలలు ఎంత కష్టపడి. గొంతు పూడుకుపోయి మాట రాలేదు మాధవ్కి. రాధ చేతిని ముద్దు పెట్టుకున్నాడు. హమారా బజాజ్ హమారా బజాజ్ అని పాడుతున్నాడు బండి మీద ముందు నుంచున్న వసంత్. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.